ప్రస్తుత కాలంలో పేదరిక నిర్మూలనకు విద్య తప్ప మరొక ఆయుధం లేదు. ఆ ఆయుధాన్ని సానపట్టి తెలంగాణ చిన్నారుల చేతికిచ్చి భవిష్యత్తు విజ్ఞాన గనులుగా మార్చేందుకు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు సంకల్పించారు. రాష్ట్రంలో విద్యారంగాన్ని సమూలంగా మార్చేందుకు నిర్ణయించారు. క్షేత్రస్థాయి పరిస్థితులకు, భవిష్యత్ అవసరాలకు తగ్గట్టు తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ దేశానికి దిక్సూచిలా ఉండేలా భారీ కసరత్తు చేస్తున్నారు. భాష, జ్ఞానం, నైపుణ్యాలు, క్రీడల మేళవింపుతో తెలంగాణ విద్యా విధానం సరికొత్తగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. విద్యారంగాన్ని ప్రైమరీ లెవెల్ నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు సమూలంగా ప్రక్షాళన చేయాలని తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ కమిటీ సభ్యులు, విద్యావేత్తలు, నిపుణులకు దిశానిర్దేశం చేశారు. వచ్చే ఇరవై ఐదేండ్ల అవసరాలకు అనుగుణంగా తెలంగాణ విద్యా విధానం ఉండేలా పాలసీని రూపొందించాలని ఆదేశించారు. ఈ విద్యా విధానం కేవలం వ్యక్తులు లేదా ప్రభుత్వ ఉద్యోగుల కోసం కాకుండా నిరుపేదలకు లబ్ధి చేకూర్చేలా ఉండాలని సూచించారు. ప్రస్తుత విద్యా విధానంలో భాష ఉన్న వారి వద్ద జ్ఞానం లేదని, జ్ఞానం ఉన్న చోట భాష లేదని, ఈ రెండు ఉన్న వారి వద్ద నైపుణ్యాలు లేవని, ఈ మూడింటి మేళవింపుగా విద్యను అందించే లక్ష్యంతో ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించాలని దిశానిర్దేశం చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ గురుకులాల పేరుతో విద్యార్థులను వేరు చేయకుండా అందరినీ ఒకే చోట చదివించి విద్యలో సామాజిక న్యాయానికి బాటలు వేయాలని నిర్ణయించారు. పిల్లలు తల్లిదండ్రుల దృష్టిని ఆకర్షించేలా ప్రభుత్వ బళ్లు ఉండేలా పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారు. విద్యపై ఖర్చును భవిష్యత్తరానికి పెట్టుబడిగా చూస్తూ తెలంగాణ బిడ్డల తలరాతలు మార్చేందుకు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ వడివడిగా అడుగులు ముందుకేస్తుంది.